అందరికీ నమస్కారం, Hayushumakers welcome. ఈరోజు వీడియో అయితే సమ్మర్ హాలిడేస్లోని మేము శ్రీశైలం వెళ్ళామండి. ఈరోజు శ్రీశైలం ఊరు గురించి మనం మాట్లాడుకుందాము. దాంట్లోని ఈ శిఖరేశ్వరం అనేది ఒక ఊరండి, చాలా బాగుంది. మీకు క్లైమేట్ ఎలా ఉంది, ఏంటి, మేము ఎన్ని గంటలకు వెళ్ళాము, అక్కడ ఏటేటి చూసాము అనేది ఈ వీడియోలో చూసేద్దాము. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఇప్పుడు మేము వ్యాన్ దిగిపోయి ఇగోండి ఇలాగా మెట్ల దారి ఒకటి ఉంది, మెట్లు లేకుండా ఒకటి ఉంది. మెట్లు లేని దారిలో మేము వెళ్ళాము, ఎందుకంటే నడడా నడవడానికి ఈజీగా ఉంటుందని చెప్పేసి అని. ఈ శిఖరేశ్వరం అనేది మన స్వామివారి గోపురం కనిపిస్తుంది అనమాట. అంటే మనం శ్రీశైలం మల్లికార్జున ఉన్నారు కదా, అతని గుడి గోపురం అనేది మనం ఈ శిఖరేశ్వరంలో పైకి వెళ్ళి నందీశ్వరుని కొమ్మిల్లో నుంచి మనం ఆ శిఖరం చూస్తాము. అందుకే ఇది శిఖరేశ్వరం అని అంటారు. అంటే ఈ శిఖరేశ్వరంలో చాలా బాగుంటుంది, పైన క్లైమేట్ కూడా బాగుంది. మేము మార్నింగ్ చాలా బేగా వెళ్ళిపోయామండి, అంటే సెవెన్ సెవెన్ థర్టీ లోపే ఉన్నాము అక్కడ. అంటే దర్శనం అయ్యేటప్పటికి ఆ టైం అయ్యింది. మేము ఇంకా ఇంకా బేగా వెళ్ళాము. ఇది అంత మార్నింగ్ బేగా వెళ్ళడం వల్ల దర్శనం కూడా చాలా నెమ్మదిగా హడావిడి లేకుండా బాగా ఫొటోస్ అవి తీసుకొని అన్నీ చేసుకొని బాగా అంటే బయలుదేరామన్నమా బయలుదేరామన్నమాట అక్కడి నుంచి. అంటే ఇదే కాదండి, ఇంకా అటకేశ్వరం, ఇంకా మోక్ష గణపతి ఇవన్నీ ఉన్నాయి. అవి కూడా మేము దర్శనం చాలా బాగా అయ్యింది మార్నింగ్ బేగా వెళ్ళడం వల్ల. అంటే మేము రూమ్ వెకేట్ చేసి సిక్స్ థర్టీ కల్లా రూమ్లోంచి బయటకు వచ్చేసాము. ఇంకా రూ ఇంకా శ్రీశైలం కిందకి వెళ్ళిపోతున్నాం అనమాట. కిందకి వెళ్ళేటప్పుడు మేము ఈ ఊర్లని చూసుకొని వచ్చాము. అంటే మోక్ష గణపతి, అటకేశ్వరం, శిఖరేశ్వరం, ఇంకా ఇంకో ఊరుంది మల్లమ్మ కన్నీ కన్నీరు, ఇంకా ఇంకొకటి మేము చూద్దాం అనుకున్నాము. అంటే ఇంకో ఇంకో ఊరుందండి, మర్చిపోయాను, అది తర్వాత చెప్తాను. ఇక ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇప్పుడైతే మనం శిఖరం మీదకంటే మనం మీదకి వెళ్ళి నందీశ్వరుని చెవులో నుంచి మనం చూ అదే కుమ్ముల్లో నుంచి చూస్తామని చెప్పాను కదా, స్వామివారి శిఖరం, అక్కడికి వెళ్తున్నాము. ఈ మెట్ల దారిలోని ఎక్కాలండి. ఇక్కడైతే మనకు టికెట్ ఉంటుంది, ట్వంటీ రూపీస్ టికెట్ తీసుకోవాలి మనిషికి. తీసుకున్నాము, తీసుకొని మీదకి వెళ్ళిపోతున్నాము. మీదకి వెళ్ళిపోయి ఇంకా చూస్తున్నారు కదా చుట్టుపక్కల క్లైమేట్ అది చాలా బాగుంది. మేము వెళ్ళేటప్పుడు అయితే అసలు ఎండలు అనేది లేదండి, అసలు ఎండ అనేది లేదు. అందువల్ల చాలా బాగా దర్శనాలు అయితే చాలా బాగా అయ్యాయి అయ్యాయి. ఒక్కరోజు మాత్రం కొంచెం ఇబ్బంది పడ్డాము, అంతేగాని ఇంకే రోజు మేము ఇబ్బంది పడలేదు. అది కూడా ఒక రెండు మూడు గంటలు అంతే, అంతకుమించి కాదు. ఇక్కడ చుట్టూ క్లైమేట్ బాగా కనిపిస్తుంది కదా. ఇక్కడ శివలింగం the arch చేసింది కదండి, దాంట్లో మధ్యలో నుంచి మీకు చూపిద్దాం అనుకున్నాను, కానీ సరిగ్గా కనిపించలేదు. మీకు ఇంకా ఫొటోస్ ఉన్నాయండి, ఫొటోస్ కూడా నేను తీసాను. ఆ ఫొటోస్ ఒక్కొక్కటిగా వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తాను. కాకపోతే ఆ ఫొటోస్ నా నా దగ్గర లేవు, వేరే వాళ్ళ దగ్గర ఉన్నాయి, వేరే వాళ్ళ ఫోన్లో ఉండిపోయాయి అనమాట. ఈ మధ్యలోని కనిపిస్తుంది కదండి, అక్కడే స్వామివారి గుడి.
ఇక్కడ మాట స్వామివారి గుడి ఉంది. అంటే మన శ్రీశైలం మల్లికార్జున స్వామి గుడి ఉందన్నమాట. అతని గుడి శిఖరం చూస్తాము. అదిగోండి మా నాన్నగారు చెప్తున్నారు, అక్కడ ఉంది చూడండి, అగోండి చూడు చూడండి చూడండి అని మా పిల్లలకి మాకును. నేనైతే ఫస్ట్ టైం కాదండి వెళ్ళడం, మా పిల్లలు కూడా ఫస్ట్ టైమే వెళ్ళారు. మా నాన్నగారు ఏంటంటే ఒక రెండు సార్లు వెళ్ళారు కాబట్టి వాళ్ళకి బాగా తెలుసు ఇవన్నీని, చుట్టుపక్కల అన్నీ ఎలా ఉంటాయి ఏంటి అనేది. నాన్నకి అమ్మకి చెల్లికి తెలుసు, వీళ్ళు ముగ్గురు వెళ్ళారు, ఎక్కువ వెళ్ళారు. ఇక నాన్న అయితే చూపిస్తున్నారు, ఇలాగా అక్కడ చూడండి అక్కడ కనిపిస్తుంది కదా అని చెప్పేసి అని. నేనైతే రేపు చాలాసేపు నాకు కనిపించలేదు అసలు ఎక్కడుంది ఏంటని అనేది అనేసి. కానీ లాస్ట్కి పైకి నందీశ్వరుని కొమ్మిల్లో చూసిన తర్వాత కనిపించింది. బాగా దండం పెట్టుకున్నాము, కిందకి దిగిపోయాము. దిగిపోయి ఇప్పుడైతే లింగాలండి, ఇవి కోటి లింగాలు. ఫస్ట్ మీకు ఫోటో చూపించాను కదా, ఫోటోలో చూస్తారు కదా ఎంత అందంగా చిన్న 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 చుక్కల్లా కనిపించాయి కదా మనకి. ఇక్కడ శివుడి గుడి చుట్టూను, శిఖరేశ్వరం శివుడి గుడి చుట్టూ కనిపించే కదా ఆ చుక్కల్లాగా ఉండేవే ఈ లింగాలు. ఈ లింగాలు అనేవి చాలా బాగున్నాయండి. కోటి లింగాలు అంట ఇవి. చుట్టూ గుడి చుట్టూరా వేశారు. ఈ ఒక చిన్న చిన్న రాళ్ళలాగా పెట్టారనమాట. చాలా బాగా అనిపించింది చూడడానికి, చాలా అందంగా కనిపించాయి. ఈ అయితే కోటి లింగాలు. ఇది మీరు అక్కడికి వెళ్ళారంటే అసలు రాబుద్ది కాదు. ఎందుకంటే మేము వెళ్ళింది చాలాసేపు ఉండిపోయామండి అక్కడ. ఎందుకంటే చూడడానికి క్లైమేట్ బాగుంది, చుట్టుపక్కల అంతా బాగా కనిపిస్తుంది అని చెప్పేసి ఇంకా కొద్దిసేపు ఎక్కువసేపే ఉన్నాం. ఫొటోస్ అయితే తీసుకొని నెమ్మదిగా కిందకి వెళ్ళాం అనమాట. కిందకి వెళ్ళి ఇంకా వ్యాన్ ఎక్కిపోయాము. ఆ తర్వాత ఇంకా అలా కిందకు వచ్చాము. ఇదే లాస్ట్ అండి. అంటే అటకేశ్వరం వెళ్ళిన తర్వాత శిఖరేశ్వరం ఇవన్నీ చూసుకున్నాము. అంటే అవన్నిటికీ ఇంకా ఎక్కడ మనకి ఇవన్నీ చిన్న చిన్న ఊర్లే కదా, దగ్గర దగ్గర కాబట్టి అక్కడక్కడ చూసుకొని ఇంక కిందకి దిగిపోయాం అనమాట. ఇప్పుడైతే ఇగోండి స్వామివారి గుడికి వెళ్తున్నాం. చూసారు కదా, గుడిలో కూడా ఎవరు ఎక్కువ మంది లేరు. మనకి అడవిడి లేకుండా జాగ బాగా దర్శనాలు అయ్యాయి. నిజంగా స్వామివారి దయ వల్ల మేము బాగా దర్శనం చేసుకున్నాము. ఇక్కడ ఇంక తీర్థం తీసేసుకొని బయటికి వచ్చేసాము. బయటకు వచ్చేసి వీడియో పూర్తిగా నేను సరిగ్గా తీయలేదండి లోపలైతే, ఎందుకంటే గ గర్భగుడిలోని ఫోటోలు అవి వీడియోలు అవి తీయకూడదు కదా, ఇక్కడ తీయచ్చో తీయకూడదో నాకు తెలియదు. అందుకని చెప్పేసి అని నేనైతే వీడియో సరిగ్గా తీయలేదు లోపలైతే మాత్రం. ఇదిగోండి బయట అయితే మళ్ళీ వచ్చాము. బయట చుట్టుపక్కల అంతా తీసాను. ఈ వీడియో ఇదిగోండి చూస్తున్నారు, ఈ ఇక్కడ చుట్టుపక్కల మొత్తం శివలింగాలే ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ చూస్తున్నారు కదా ఈ మెట్లు అవిని. అక్కడ కూడా చిన్న గుడి ఉంది. ఇక్కడ ఈ పక్కన ఇదిగోండి ఇటువైపు కూడా ఇక్కడ వేప చెట్టు ఇవన్నీ ఉన్నాయి. మాకైతే బాగా అనిపించింది. మా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసి ఇంకా మమ్మల్ని ఎంకరేజ్ చేస్తారు అనుకుంటున్నాను. నావైతే కుకింగ్ వీడియోస్ అండి. కుకింగ్ వీడియోస్ ఇలా దేవుడివి పూజ వీడియోస్ అవి ఉంటాయి. ఇంకా నేను ఇంకా ఇంకా ముందు ముందు క్రాఫ్ట్ కూడా పెడదాం అనుకుంటున్నాను. మీకు కానీ వీడియో నచ్చితే కామెంట్లో నచ్చిందని చెప్పండి.